అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వకఫా వసలామున్ అలా ఇబాదిహిల్లదీన అస్తఫా అమ్మా బఅద్. వీక్షక మహాశయులందరికీ ఇస్లాం చరిత్ర అనే ఈ కార్యక్రమానికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనం ఆదం అలైహిస్సలాం వారి యొక్క దివి నుండి భువికి దిగి వచ్చినటువంటి సందర్భాన్ని చూసేటువంటి ప్రయత్నం ఇన్షాల్లా చేద్దాం. స్వర్గంలో ఆదం అలైహిస్సలాం వారు హవ్వా అలైహిస్సలాం సంతోషంగా ఉండడాన్ని చూసి ఇబ్లీసు భరించలేకపోయాడు. తాను స్వర్గం నుంచి బయటకు గెంటివేయబడ్డాడు. కానీ వాళ్ళు చూస్తే ఆనందంగా ఉన్నారు. ఇది భరించలేని ఇబ్లీస్ వారి ఆనందాన్ని నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. తన దుస్థితికి కారణం మనిషే అని అతడు భావించాడు. మనిషి యొక్క స్థాయిని, హోదాలను దిగజార్చడం ద్వారా ప్రతీకారం తీర్చుకోవాలని అతడు భావించాడు. అందుకు ఒక పథకాన్ని వేశాడు. ఇబ్లీస్ యొక్క ప్రతీకార పథకం ప్రకారం ఖురాన్ గ్రంథం మనకు చెప్పేటువంటి విషయం ఏంటంటే, తరువాత మేము ఓ ఆదం, నువ్వు నీ భార్య ఇద్దరూ స్వర్గంలో ఉండండి, మీరు ఇష్టపడిన చోటు నుంచి స్వేచ్ఛగా తినండి, త్రాగండి, కానీ ఈ వృక్షం దరిదాపులకు కూడా పోవద్దు, లేదంటే దుర్మార్గుల్లో చేరిపోతారు అని మేము చెప్పాము. 2వ అధ్యాయం 35వ వాక్యంలో మీరు ఈ విషయాన్ని చూడవచ్చు. స్వర్గంలో నివసించమని చెప్పడం హజరత్ ఆదం అలైహిస్సలాంకు లభించినటువంటి గౌరవ పురస్కారం మూడవది ఇది. ఇక ఆ నిషిద్ధ వృక్షం ఏది? దీనికి సంబంధించిన వివరాలు ఖురాన్ మరియు హదీసు గ్రంథాల్లో ఎక్కడా కూడా మనకు కనిపించవు. అది గోధుమ మొక్క అని ప్రాచుర్యంలోకి వచ్చింది, కానీ అది నిరాధారమైనటువంటిది. ఆ చెట్టు పేరు తెలుసుకోవాల్సిన అవసరం కూడా మనకు లేదు. దానివల్ల మనకు చేకూరేటువంటి ప్రయోజనం కూడా ఏదీ లేదు. ఇక ఖురాన్ గ్రంథం ప్రకారం 7వ అధ్యాయం 19 వివరణ మనం చూసినట్లయితే, ఆ వృక్షాన్ని వదిలిపెట్టి స్వర్గంలో మీకు ఇష్టమైన దానిని మీకు కావలసినంతగా తీసుకుని తినండి. ఒక్కగానొక్క వృక్షాన్ని నిషేధించడంలోని అల్లాహ్ యొక్క ఉద్దేశం ఆయన మనిషిని పరీక్షించదలిచాడు. అప్పుడు మేము ఇలా అన్నాము, ఓ ఆదం, వీడు అంటే శైతాన్ నీకు నీ భార్యకు బద్ద విరోధి, జాగ్రత్త, వాడు మీ ఇద్దరినీ స్వర్గం నుంచి వెళ్ళగొట్టే స్థితి రాకూడదు సుమా. ఒకవేళ అదే జరిగితే నువ్వు కష్టాల్లో పడవలసి వస్తుంది. ఇక్కడ నువ్వు సంతోషంగా హాయిగా ఉన్నావు, ఇక్కడ నీకు ఆకలి ఉండదు, నువ్వు నగ్నంగానూ ఉండవు, నీకు దప్పిక కానీ ఎండబాధ కానీ ఉండదు. ఖురాన్ గ్రంథం 20వ అధ్యాయం 117 నుంచి 119 వాక్యాల్లో ఈ విషయం మనకు తెలియచేయబడింది. ఇక్కడ కష్టం అన్న పదం పరిశ్రమ అన్న భావంలో ఉపయోగించబడింది. స్వర్గంలో కష్టపడకుండానే అన్నపానీయాలు, విశ్రాంతి సౌకర్యాలు లభిస్తున్నాయి. ఒకవేళ స్వర్గం నుంచి బయటపడితే తిండి, బట్టల కోసం, నివాస గృహం కోసం తీవ్రంగా కష్టపడాల్సి వస్తుంది. ఈ కష్టపడాల్సి వస్తుంది అనే ఈ ఆజ్ఞ ఆదం హవ్వాలిద్దరికీ చెప్పలేదు అల్లాహ్ తాలా. కేవలం ఆదం అలైహిస్సలాంకు మాత్రమే ఈ మాట చెప్పబడింది. మరి చూడబోతే ఆ వృక్షాన్ని సమీపించి దాని పండు తిన్న వారిలో ఇద్దరూ ఉన్నారు.
దీని ఆధారంగా పండితులు ఏమన్నారంటే, కష్టపడి సంపాదించి ఆలు బిడ్డలను పోషించాల్సిన బాధ్యతను అల్లాహ్ మగాడిపై వేశాడు. ఈ బాధ్యత స్త్రీపై మోపబడలేదు. ఈ బరువు నుంచి తప్పించి అల్లాహ్ ఆమెను గృహ సామ్రాజ్యాధిపతిగా గౌరవించాడు. కానీ నేటి ఆధునిక మానవుడు స్త్రీ స్వేచ్ఛ పేరుతో ఆమెపై అదనపు భారాన్ని మోపాడు. అల్లాహ్ తనకు సామ్రాజ్యాన్ని ఇచ్చి, ఇంటి సామ్రాజ్యాన్ని ఇచ్చి గౌరవ పురస్కారాన్ని ఇచ్చినటువంటి ఆధునిక మహిళ బానిస బంధనంగా దాన్ని భావించి గృహ సామ్రాజ్యాన్ని విడిచి ప్రపంచమనే అంగట్లోకి అడుగుపెట్టింది. తన మాన మర్యాదలకు రక్షణ లేని స్వేచ్ఛా విపణిలో విహరించ కోరుకుంటుంది. ఆ విధంగా నేటి నారీమణి శైతాన్ పన్నిన అందమైన ఆకర్షణీయమైన పద్మవ్యూహంలో దారుణంగా చిక్కుకుపోయింది. కానీ శైతాన్ వారిని పెడద్రోవ పట్టించి అక్కడి నుంచి బయటికి తీసి వేయించాడు. 2వ అధ్యాయం 36వ ఆయత ప్రకారంగా శైతాన్ స్వర్గంలోకి చొరబడి ఆదం దంపతులకు ఎదురుపడి వారిని అపమార్గం పట్టించాడు, లేదా దుష్ప్రేరణ ద్వారా దైవాజ్ఞను ఉల్లంఘించేలా చేశాడు. దీని గురించి స్పష్టమైన వివరణ ఏది కూడా మనకి షరియత్లో కనిపించదు. అయితే సజ్దా చేయమని అల్లాహ్ ఆజ్ఞాపించినప్పుడు దైవాజ్ఞకు ప్రతిగా తాను ఆదం కంటే గొప్పవాణ్ణి ఎలా ఆత్మవంచన చేసుకుని సజ్దా చేయడానికి నిరాకరించాడో, అలాగే చెట్టు దరిదాపులకు పోవద్దు అన్న అల్లాహ్ తాకీదుకు వక్రభాష్యం చెప్పి హజరత్ ఆదం అలైహిస్సలాంను బోల్తా కొట్టించడంలో వాడు కృతకృత్యుడయ్యాడు. ఈ విషయం మనకు ఖురాన్ ద్వారా తెలుస్తుంది. దీని వివరాలు అల్ ఆరాఫ్ సూరాలో కూడా మనకు కనిపిస్తాయి. ఈ విధంగా దైవాదేశానికి వ్యతిరేకంగా అంచనాలపై ఆధారపడి మనస్సు కోరిన ప్రకారం మసులుకొని అసలుకే మోసం కొని తెచ్చుకున్న ఘనత కూడా ప్రప్రథమంగా ఈ శైతానికే దక్కింది. అల్లాహ్ వీడి బారి నుంచి మనందరినీ కూడా రక్షించుగాక. తరువాత శైతాన్ పరస్పరం వారిరువురికి కనబడకుండా ఉన్న వారి మర్మస్థానాలను వారి ముందు బహిర్గతం చేసే ఉద్దేశంతో వారిద్దరి ఆంతర్యాలలో దుష్ప్రేరణను రేకెత్తించాడు. మీరు దైవదూతలైపోతారేమో, ఎల్లకాలం సజీవులుగా ఉండేవారిలో కలిసిపోతారేమోనని మీ ప్రభువు మీ ఇద్దరిని ఈ వృక్షం వద్దకు పోకుండా వారించాడు సుమా అని శైతాన్ వారితో అన్నాడు. 7వ అధ్యాయము 20వ ఆయత ప్రకారంగా ఆదం హవ్వాలపై ఉన్న స్వర్గ ఆచ్ఛాదనను తొలగించి వారిద్దరినీ తలవంచుకునేలా చేయాలన్నది అసలు శైతాన్ యొక్క ఎత్తుగడ. స్వర్గంలో వారిద్దరికీ ఆచ్ఛాదనగా ఇవ్వబడినటువంటి దానిని తొలగించడంలో శైతాన్ సఫలీకృతుడైపోయాడు. ఆదం హవ్వాల వద్దకు వచ్చాడు ఇబ్లీస్. మీరు నిషిద్ధ ఫలాన్ని తింటే మీకు మరణం ఉండదు, ఎన్నటికీ అంతరించని స్వర్గవనాల్లో శాశ్వతంగా ఉంటారు అని నమ్మబలికాడు. మొదట ఆదం అలైహిస్సలాం ఇబ్లీస్ మాటలు వినలేదు. కానీ ఇబ్లీస్ నిరాశ చెందకుండా తిరిగి ప్రయత్నించాడు. తీయ తీయని మాటలతో మోసం చేయడంలో ఇబ్లీస్ మహానేర్పరి. ఆదం హవ్వాలను ఇబ్లీస్ మాటి మాటికి భయపెట్టడం ప్రారంభించాడు. వారు స్వర్గంలోని సుఖాలను కోల్పోతారని, ఆ చెట్టు ఫలం తినకపోతే వారికి సుఖ సంతోషాలు శాశ్వతంగా దక్కవని నూరిపోశాడు. ఇబ్లీస్ శత విధాలా వారికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. నేను మీ శ్రేయోభిలాషిని అని వారిద్దరిని ముందు ఒట్టేసి మరీ చెప్పాడు. 7వ అధ్యాయము 21వ వాక్యం ప్రకారంగా. మొదట్లో ఆదం హవ్వాలకు స్వర్గంలో సకల సౌఖ్యాలు ప్రసాదించబడ్డాయి. వారిద్దరూ హాయిగా ఆనందంగా ఉండేవారు. అయితే ఈ స్వర్గ సుఖాలు శాశ్వతం కావని, వీరిద్దరూ ఎల్లకాలం స్వర్గంలో ఉండడం అల్లాహకు ఇష్టం లేదని, అందుకే ఆ చెట్టును సమీపించకూడదని ఆంక్షను విధించాడని శైతాన్ నమ్మబలికాడు. ఆ చెట్టు ఫలాన్ని గనుక తింటే మనిషి దైవదూత అయిపోతాడు, ఇక అతనికి మరణం రానే రాదు. నేను మీ మంచిని కాంక్షించేవాణ్ణి గనుక ఈ సంగతిని చెబుతున్నాను, లేకపోతే నాకెందుకు ఈ గొడవ అంటూ శైతాన్ తన మాయమాటలతో వారిద్దరిని బోల్తా కొట్టించాడు. వాడి మాయమాటలు ఆదం అలైహిస్సలాం హవ్వా అలైహిస్సలాంలను ప్రభావితం చేశాయి. ఇబ్లీస్ వేసిన వలలో వారు చిక్కుకున్నారు. కల్లా కపటం కానని వారు ఆదం అలైహిస్సలాం హవ్వా అలైహిస్సలాం. సాధారణంగా ఇలాంటి నిష్కల్మష మనస్కులు మోసగాళ్ల మాయోపాయాలకు ప్రపంచంలో కూడా బలైపోతూ ఉంటారు. ఆ విధంగా వాడు వారిద్దరినీ మోసపుచ్చి క్రిందికి తీసుకొచ్చాడు. వారిద్దరూ ఆ వృక్షం రుచి చూడగానే ఇద్దరి మర్మస్థానాలు కూడా ఒకరి ముందు ఒకరివి బహిర్గతమైపోయాయి. అప్పుడు వారిద్దరూ స్వర్గంలోని ఆకులను తమపై కప్పుకోసాగారు. వారి ప్రభువు వారిని పిలిచి, మీరిద్దరూ ఆ చెట్టు వద్దకు పోరాదని నేను మిమ్మల్ని వారించలేదా? శైతాన్ మీ బద్ద విరోధి అని నేను మీకు ముందే చెప్పలేదా అన్నాడు. ఖురాన్ గ్రంథం 7వ అధ్యాయం 22వ ఆయత ప్రకారంగా శైతాన్ ఈ ఆది దంపతులను వారున్న ఉన్నత స్థానం నుంచి అధోగతి వైపునకు పురిగొల్పి నిషిద్ధ వృక్షాన్ని రుచి చూసేదాకా దిగజార్చాడని ఇక్కడ మనకి భావం కనబడుతుంది. నిషిద్ధ వృక్ష ఫలాన్ని తిన్నారు. ఆ వెంటనే వారికి తమ నగ్నత్వం అనుభూతికి వచ్చింది. సిగ్గుతో కుచించుకుపోయి తమ శరీరాన్ని చెట్ల ఆకులతో కప్పుకున్నారు. ఆదం అలైహిస్సలాం మరియు హవ్వా అలైహిస్సలాంలు తెలియక చేసిన తప్పుకు ప్రతిఫలం ఇది. వారి మర్మస్థానాలు బహిర్గతమయ్యాయి. వారిద్దరూ సిగ్గుతో కుచించుకుపోతూ స్వర్గంలోని ఆకులను ఆ స్థానాలపై గబగబా అతికించుకోసాగారు. ఈ నేపథ్యంలో వహబ్ బిన్ ముంబా ఇలా అంటున్నారు, అంతకు మునుపు వారికి అల్లాహ్ తరపున జ్యోతిర్మయమైనటువంటి దుస్తులు ప్రదానం చేయబడ్డాయి. వాటికంటూ ఓ ప్రత్యేకమైన రూపు లేకపోయినప్పటికీ అవి వారి మర్మస్థానాలకు ఆచ్ఛాదనగా ఉండేవి. ఇబ్నె కసీర్లో ఈ విషయాన్ని మీరు చూడవచ్చు. అంటే అల్లాహ్ వారికి తన మాటను గుర్తు చేశాడు. ఆ చెట్టు ఫలాలను తినవద్దని చెప్పాను కదా అన్నాడు. ఇక్కడ ఇబ్లీస్ మీకు శత్రువు అని కూడా చెప్పిన విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశాడు. మీకు నేను ముందుగానే జాగరూకపరిచినప్పటికీ మీరు శైతాన్ వలలో పడిపోయారే అన్నది దీని భావం. దీన్ని బట్టి తెలిసే విషయం ఏమిటంటే శైతాన్ వేసే ఎత్తుగడలు, రచించే వ్యూహాలు మహాసుందరంగా మనోహరంగా ఉంటాయి. వాడి ఎత్తుగడలకు గమ్మత్తుగా చిత్తవకుండా ఉండాలి అంటే నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. నిరంతరం ఆ శాపగ్రస్తుని కీడు నుండి అల్లాహ్ యొక్క శరణు వేడుకుంటూ ఉండాలి. ఆ విధంగా వారిద్దరూ ఆ వృక్షం నుండి ఫలం తినగానే వారి మర్మస్థానాలు బహిర్గతమైపోయాయి. వారిద్దరూ స్వర్గంలోకి ఆకులతో వాటిని కప్పుకోసాగారు. ఆదం తన ప్రభువు మాటను జవదాటి దారి తప్పాడు. 20 అధ్యాయం 121 ఆయత ప్రకారంగా శైతాన్ ప్రేరేపణపై ఆదం అలైహిస్సలాం నిషిద్ధ వృక్షం పండు తిని అల్లాహ్ ఆదేశాన్ని అతిక్రమించారు. పర్యవసానంగా సన్మార్గం నుంచి ఆయన తప్పిపోయారు. వారిద్దరూ, మా ప్రభువు, మేము మా స్వయానికి ఎంతో అన్యాయం చేసుకున్నాం. ఇప్పుడు నీవు గనక మాకు క్షమాభిక్ష పెట్టి మాపై దయతలచకపోతే నిశ్చయంగా మేము నష్టపోతాము అని వేడుకున్నారు. 7వ అధ్యాయము 23వ ఆయత ప్రకారంగా. దిగిపోండి, మీరు ఒకరికొకరు విరోధులు, భూమిలో మీకు నివాస స్థానం ఉంటుంది, ఒక నిర్ణీత కాలం వరకు మీరు అక్కడే లబ్ధి పొందవలసి ఉంటుంది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చాడు. 7వ అధ్యాయం 24వ ఆయత ప్రకారంగా. మీరు అక్కడే బ్రతకాలి, అక్కడే చావాలి, మరి అక్కడి నుంచే మీరు వెలికి తీయబడతారు అని కూడా అల్లాహ్ సెలవిచ్చాడు. 7వ అధ్యాయము 25వ వాక్యం ప్రకారంగా. క్షమాపణకై వేడుకోవడానికి హజరత్ ఆదం అలైహిస్సలాం అల్లాహ్ వద్ద నేర్చుకున్న వచనాలు ఇవే. సూర్య బఖరాలో 37వ ఆయతలో ఇది వివరంగా మనకి చర్చించబడింది. మనిషికి శైతానుకు మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం ఇదే. శైతాన్ అల్లాహ్ ఆజ్ఞను ధిక్కరించడమే కాక తన చేష్టను సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. దానికోసం తర్కంలోకి వెళ్ళాడు, ఊహాగానాలు చేశాడు. దాని కారణంగా దైవ సన్నిధిలో చీత్కారానికి గురయ్యాడు. కానీ హజరత్ ఆదం అలైహిస్సలాంనే చూడండి, ఆయన తన తప్పుపై సిగ్గుతో కుమిలిపోయారు, దైవ సన్నిధిలో పశ్చాత్తాపడ్డారు, క్షమాభిక్ష పెట్టమని ఆ అల్లాహ్ సుబ్హానహు వతఆలాను అర్థించారు. అప్పుడు అల్లాహ్ ఆయన్ని క్షమాపణ గావించాడు. ఆ విధంగా రెండు మార్గాలు స్పష్టంగా మన ముందుకు వచ్చాయి. ఒకటి శైతాన్ మార్గం, రెండవది సజ్జనుల మార్గం. తప్పు చేసింది గాక దానిపై పాతుకుపోవడం, లేనిపోని ఆధారాలు నిదర్శనాలు చూపి అది ఒప్పని సమర్థించుకోవడం, అది శైతాన్ యొక్క మార్గం. మానవ దౌర్బల్యం వల్ల తప్పు జరిగినప్పటికీ సిగ్గుతో కుచించుకుపోవడం, దైవ సన్నిధిలో వచ్చి అణకువతో పశ్చాత్తాపడడం, క్షమాపణ కోసం దీనాతి దీనంగా వేడుకోవడం సజ్జనుల మార్గం. ఇదే రుజుమార్గం. అల్లాహ్ మనకు కూడా ఇటువంటి రుజుమార్గాన్ని పొందేటువంటి మహద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. ఖురాన్ గ్రంథం 2వ అధ్యాయం 36వ ఆయత ప్రకారం వివరణ మనం చూసినట్లయితే, ఒకరికొకరు శత్రువులు అంటే ఒకరు ఆదం మరియు ఒకరు శైతాన్ అని భావం, లేదా ఆదం సంతతిలోని వారు ఒకరికొకరు విరోధులు అన్నది మరొక భావం కావచ్చు. పశ్చాత్తాపం చెందిన ఆదం అలైహిస్సలాం వారి విషయాన్ని మనం చూసినట్లయితే, అప్పుడు ఆదం అలైహిస్సలాం తన ప్రభువు నుంచి కొన్ని మాటలు నేర్చుకుని పశ్చాత్తాపం చెందారు. అల్లాహ్ ఆయన పశ్చాత్తాపాన్ని ఆమోదించాడు కూడా. నిశ్చయంగా ఆయన పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడు, కరుణించేవాడు కూడాను. 2వ అధ్యాయము 37వ ఆయతలో ఈ విషయాన్ని మనం చూడవచ్చు. హజరత్ ఆదం అలైహిస్సలాం భూమండలం పైకి రాగానే తన వల్ల జరిగిన తప్పిదంపై పశ్చాత్తాపంతో కుమిలిపోతూ క్షమాభిక్షకై ప్రార్థన చేయసాగారు. ఆ క్లిష్ట పరిస్థితుల్లో సైతం అల్లాహ్ ఆయన్ని ఆదుకుని మార్గదర్శకత్వం వహించాడు. మన్నింపు వాక్యాలను నేర్పాడు. ఈ వాక్యాలు అల్ ఆరాఫ్ సూరాలో వివరించబడ్డాయి.
కాలా రబ్బనా జలంనా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్లనా వ తర్హంనా లనకూనన్నా మినల్ ఖాసిరీన్. వారిద్దరూ మా ప్రభు, మేము స్వయానికి ఎంతో అన్యాయం చేసుకున్నాము, ఇప్పుడు నీవు గనక మాకు క్షమాభిక్ష పెట్టి మాపై దయతలచకపోతే నిశ్చయంగా మేము నష్టపోతాము అని వేడుకున్నారు. దీని అర్థం ఇది. కొంతమంది ప్రబుద్ధులు ఇక్కడ ఒక కల్పిత ఉల్లేఖనాన్ని ఊహతో తీసుకుని ఇలా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. దైవ సింహాసనంపై లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా లిఖించి ఉండడం హజరత్ ఆదం అలైహిస్సలాం వారు చూశారట. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఆధారంగా ఆయన వేడుకోగా అల్లాహ్ క్షమాభిక్ష పెట్టాడట. ఈ ఉల్లేఖనం నిరాధారమైనది, ఊహాజనితమైనది. ఖురాన్ ప్రబోధన కూడా ఇది పూర్తి విరుద్ధమైనది. అదీగాక అసలు ఇది అల్లాహ్ చూపిన వేడుకోలు పద్ధతి కూడా కానే కాదు. దైవ ప్రవక్తలు ఎప్పుడు ప్రార్థించినా నేరుగా అల్లాహ్నే వేడుకునేవారు. ఏ ప్రవక్త కూడా ఒకానొక సజ్జనుని ఆసరాతో దువా చేసినట్టు ఎక్కడా కూడా మనకు కనిపించదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సైతం ఎప్పుడు దువా చేసినా మధ్యలో ఎవ్వరి ఆధారాన్ని ఆసరాను తీసుకోకుండా నేరుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను మూడపెట్టుకున్నటువంటి సందర్భాలే మనకు కనిపిస్తాయి. ఇదే సరైనది కూడా. మేము వారితో అన్నాము, మీరంతా ఇక్కడి నుంచి దిగిపోండి. నా ఉపదేశం ఎప్పుడు మీ వద్దకు వచ్చినా దాన్ని అనుసరించే వారికి ఎలాంటి భయం కానీ దుఃఖం కానీ ఉండదు. 2వ అధ్యాయము 38వ ఆయత ప్రకారంగా. ఎవరైతే దానిని నిరాకరించి మా ఆయతులను అసత్యాలని త్రోసిపుచ్చుతారో వారే నరకాగ్నిలోకి పోయేవారు, వారందులో కలకాలం పడి ఉంటారు. 2వ అధ్యాయము 39వ ఆయతలో ఈ విషయం తెలపబడింది. ఇక దువా వేడుకోలు ఏదైతే ఉందో స్వీకరించినప్పటికీ అల్లాహ్ వారిని తిరిగి స్వర్గంలో వసింపజేసే బదులు ప్రపంచంలోనే ఉంటూ స్వర్గలోకాన్ని పొందేందుకు సాధన చేయమని ప్రబోధించాడు. హజరత్ ఆదం అలైహిస్సలాం ద్వారా సమస్త మానవాళికి స్వర్గ మార్గం తెలియజేయబడుతోంది. ప్రవక్తల ద్వారా నా ఉపదేశం మీకు అందుతూ ఉంటుంది. దాన్ని స్వీకరించిన వారు స్వర్గ ప్రవేశానికి అర్హులవుతారు లేదా నా శిక్షకు పాత్రులవుతారు. వారికి ఎలాంటి భయం ఉండదు అనేది పరలోకానికి సంబంధించినది. దుఃఖం ఉండదు అనే మాట ప్రాపంచిక జీవితంతో ముడిపడి ఉంది. అంటే పరలోకం గురించి భయము ఉండదు, ప్రపంచంలో జరిగిపోయిన దాని గురించి దుఃఖము కూడా ఉండదు. వేరే చోట మనం ఈ విషయాన్ని ఈ విధంగా చూస్తాం. నా మార్గదర్శకత్వాన్ని అనుసరించిన వాడు ప్రపంచంలో పెడద్రోవ పట్టడు, పరలోకంలో దౌర్భాగ్య స్థితికి కూడా గురికాడు. సూరతాహ 123వ ఆయతం ఇబ్నే కసీర్లో ఈ వివరణ మీరు చూడవచ్చు. ఎలాంటి భయం కానీ దుఃఖం కానీ ఉండవు అన్న శుభవార్త ప్రతి నిజమైన విశ్వాసికి వర్తిస్తుంది. అది కేవలం కొందరు వలీలకు మాత్రమే పరిమితమన్న భావన ఎంత మాత్రమూ సరైనది కాదు. ఈ విషయాన్ని కొంతమంది చిరువలు పలువలు చేసి వక్రభాష్యం చెప్పి జనసామాన్యాన్ని అయోమయంలో పడవేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. వాస్తవానికి విశ్వాసులందరూ భయభక్తులతో జీవించే వారందరూ కూడా అల్లాహకు ప్రీతిపాత్రులే. ఔలియా అల్లాహ్ అనేవారు ప్రత్యేక సృష్టి ఏమీ కూడా కాదు. వీరందరూ ఔలియా అల్లాయే. కాకపోతే ఔలియా అల్లాహ్ అనబడే వారి అంతస్తులు వేరేగా ఉంటాయి.
దరిమిలా అతని ప్రభువు అతన్ని ఎన్నుకున్నాడు, అతని పశ్చాత్తాపాన్ని స్వీకరించాడు, అతనికి మార్గం కూడా చూపాడు. 20వ అధ్యాయము 122వ ఆయత ప్రకారంగా ఈ విషయం మనకు తెలియజేయబడింది. మార్గం చూపాడు అన్న వాక్యాన్ని ఆధారంగా తీసుకుని కొంతమంది చెప్పేది ఏమిటంటే, ప్రవక్త పదవి లభించక మునుపు ఆదం అలైహిస్సలాం వల్ల ఈ మరుపు జరిగింది. ఆ తరువాత అల్లాహ్ ఆయన్ని పూర్తిగా క్షమించి ఆయన్ను ప్రవక్తగా కూడా ఎన్నుకున్నాడు. అయితే ఇంతకు ముందు మనం ప్రస్తావించుకున్నట్లు ఆదం అలైహిస్సలాం వల్ల జరిగిన ఈ పొరపాటు సౌశీల్యానికి విరుద్ధమైనది కాదు, అది మరుపు మాత్రమే. ఇలాంటివి మానవ సహజమైన దౌర్బల్యాల క్రిందికి వస్తాయి. ఇంకో విషయం ఏమిటంటే, ఈ పొరపాటు ధర్మ ప్రచారానికో, ప్రవక్తల బాధ్యతల నిర్వహణకో, లేక షరియత్ చట్టాలకో సంబంధించిన సమస్య కూడా కాదు. ఇది వ్యక్తి ప్రవర్తనకు సంబంధించిన అంశం కనుక అది దైవ ఆగ్రహానికి కారణమయ్యేంత తీవ్రమైన అపరాధం కూడా కాదు. అయితే మహనీయుల వల్ల జరిగే సాధారణమైన తప్పులు కూడా అసాధారణమైనవిగానే పరిగణించబడతాయి. కాబట్టి హజరత్ ఆదం అలైహిస్సలాం వారు దైవ ప్రవక్తగా నియుక్తులు కాకముందు నిషిద్ధ వృక్షాన్ని సమీపించారని, ఆ తరువాత అల్లా ఆయన్ని క్షమించి ప్రవక్తగా ఎన్నుకున్నాడని భావించడం సమంజసం ఎంతమాత్రము కాదు. పశ్చాత్తాప భావంతో ఆదం అలైహిస్సలాం వారు కుమిలిపోయిన తరువాత మేము తిరిగి అతన్ని ఆ స్థానంలో తీసుకున్నాము. అతన్ని దివి నుంచి భువికి పంపాలని మేము నిర్ణయించాము. ఇదంతా మా ప్రణాళికను అనుసరించి జరిగింది. మేము ఆదంకు శిక్షగా భువిపైకి దింపామని భావించకూడదు. ఈ ఆయతును ఈ భావంలోనే మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా అల్లాహ్ తొలి మానవుడు ఆదం అలైహిస్సలాం వారిని సృష్టించిన తరువాత అంతకు ముందే సృష్టించబడిన దైవదూతలను, జిన్నాతులను సమావేశపరిచి ఆదం అలైహిస్సలాం వారి ముందు మోకరిల్లమని ఆజ్ఞాపించాడు. ఈ ఆజ్ఞను శిరసావహిస్తూ సభికులందరూ కూడా ఆదం అలైహిస్సలాం వారి ముందు మోకరిల్లారు. ఇస్లాం వాస్తవికత తెలిసినందువల్లే అగ్ని కంటే కూడా విలువైన జ్యోతితో సృజించబడినటువంటి దైవదూతలు సైతం దైవాజ్ఞలకు బద్దులై మట్టితో సృష్టించబడినటువంటి ఆదం అలైహిస్సలాం వారి ముందు మోకరిల్లారు. కానీ ఇబ్లీస్ దైవాజ్ఞను ధిక్కరించి ఇస్లాం పరిధి నుండి బయటికి పోయాడు. అంటే దైవ విధేయత మార్గం నుండి బయటకు పోయాడు. మానవుల్లాగే మంచి చెడు అవలంబించే స్వేచ్ఛ పొందిన మరొక జాతి కూడా ఈ లోకంలో ఉంది. అదే జిన్నాతుల జాతి. జిన్నులు అనగా భూతాలు ఈ అగ్ని జ్వాలలతో సృష్టించబడినటువంటి జాతి మానవులకు కనబడకుండా ఉంటారు. వారు మానవుల్ని చూడగలుగుతారు, కానీ మానవులు వారిని ఎంతమాత్రం కూడా చూడలేరు. మౌలానా షబ్బీర్ అహ్మద్ ఉస్మానీ రహమతుల్లా అలైహి గారి వ్యాఖ్యానం ప్రకారం జిన్నులు మానవుని పుట్టుకకు ముందు కొన్ని వేల సంవత్సరాల నుండి భూలోకంలో మనుగడ సాగిస్తూ ఉండేవారు. అప్పుడు వారు ఆకాశం పైకి కూడా వెళుతూ ఉండేవారు. అయితే భూలోకంలో రక్తపాతం, హింసా దౌర్జన్యాలు జరగడంతో, హద్దు మీరిపోవడంతో అల్లాహ్ ఆజ్ఞతో దైవదూతలు అనేక మంది జిన్నుల్ని సంహరించారు. మిగిలిన వారు కొండల్లోకి, అడవుల్లోకి వెళ్ళిపోయారు, అంటే పారిపోయారు. ఈ జిన్నుల్లో ఇబ్లీస్ గొప్ప భక్తుడిగా, పండితుడిగా పేరు తెచ్చుకున్నాడు. అందుచేత అతన్ని సామూహిక సంహారానికి గురి కాకుండా దైవదూతలతో కలిసి ఉండేటువంటి అవకాశం కలిగింది. అత్యధిక మంది జిన్నులు హతమార్చబడిన తరువాత ఇబ్లీస్ తన భక్తి పరాయణతను, పాండిత్యాలను చూసుకుని ఇక భూలోకంలో తానొక్కడే గొప్పవాణ్ణని, తనను అల్లాహ్ ఖలీఫాగా నియమించి ఇక్కడ పెత్తనం చలాయించే అధికారం ఇస్తాడని భావించాడు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదం అలైహిస్సలాం వారిని ఖలీఫాగా నియమించాలని ప్రకటించడంతో అతను నిరాశ చెందాడు. అసూయతో మండిపోతూ ఆదం అలైహిస్సలాంకు బద్ద శత్రువు అయిపోయాడు. తాను మట్టి కన్నా విలువైన అగ్నితో సృష్టించబడ్డానని చెబుతూ వర్ణద్వేషంతో, జాతి అహంకారంతో విర్రవీగిపోతూ దైవాజ్ఞను సైతం ధిక్కరించాడు. ఫలితంగా అతను శాశ్వతంగా శాపగ్రస్తుల జాబితాలో నమోదైపోయాడు. 2వ అధ్యాయం 36 మరియు 7వ అధ్యాయం 20, 22 సూక్తుల్లో ఆదం అలైహిస్సలాం మరియు హవ్వా అలైహిస్సలాంని శైతాన్ మభ్యపెట్టినట్లు స్పష్టంగా మనకి తెలియపరచడం జరిగింది. అంతేకాదు 121వ ఆయతుల్లో ఆదం అలైహిస్సలాం తన ప్రభు ఆజ్ఞ జవదాటినట్లు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. అయితే క్రైస్తవులు హవ్వా అలైహిస్సలాంయే ఆదం అలైహిస్సలాంకు నిషిద్ధ ఫలం తినిపించినట్లు ప్రచారం చేస్తూ ఉంటారు. 11వ శతాబ్దంలో బిషప్ మార్బత్ స్త్రీయే మా ప్రథమ పిత ఎవరైతే ఉన్నారో ఆయనకు నిషిద్ధ ఫలం తినిపించింది అని పేర్కొన్నాడు. టెర్టులియత్ అనే మరో పండితుడు స్త్రీ జాతినే కించపరుస్తూ స్త్రీ నరకానికి ద్వారం అని, అది అన్ని చెడులకు తల్లి, తాను స్త్రీ అయినందువల్ల సిగ్గుపడాలి అని కూడా తెలియపరచడం జరిగింది. ఈ భావనే పూర్వం క్రైస్తవ జగత్తులో స్త్రీ జాతిని అధమ శ్రేణికి దిగజార్చింది. వారి హక్కులను అన్యాయంగా కాలరాయడం కూడా జరిగిపోయింది. శైతాన్ మోసానికి గురైంది ఆదం అలైహిస్సలాం అని ఖురాన్ పేర్కొన్నప్పటికీ స్త్రీ పురుషుల మధ్య వివక్ష చూపుతూ పురుషుణ్ణి నిందించలేదు. ఇక్కడ స్త్రీ అయినా పురుషుడైనా గమనార్హమైనటువంటి విషయం ఏమిటంటే మానవుడి వల్ల పొరపాటు జరిగింది అన్నదే. ఇన్షాల్లా రేపటి భాగంలో, అంటే మరి తర్వాత మిమ్మల్ని కలిసిపోయే భాగంలో ఆదం అలైహిస్సలాం సంతానంలో అంతఃకలహాలు ఎలా మొదలయ్యాయి అనేటువంటి అంశాన్ని మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు నాకు సెలవిప్పించండి. మీ యొక్క విలువైన సమయాన్ని ఇస్లాం చరిత్ర తెలుసుకునేటువంటి ప్రయత్నానికి ఉపయోగిస్తున్నందుకు, నాకు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.